హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, ఈరోజు ఒక వింత అయితే జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు పాములు అయితే మా మోటార్లు అయితే ఇరుక్కున్నాయి. అవి ఎలా ఉన్నాయో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫన్నీగా ఉంటుందో తెలుస్తుంది. ఫ్రెండ్స్, నాకు ఎడిట్ చేయడం సరిగ్గా తెలీదు. నేను ఏదో వీడియో తీసి బ్యాక్గ్రౌండ్లో ఒక మ్యూజిక్ వేసి చూపిస్తున్నాను. నాకు సరిగ్గా ఎడిట్ చేయడం అయితే రాదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నేను ఎడిటింగ్ నేర్చుకుంటున్నాను ఇప్పుడిప్పుడే. ఆ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. ఈరోజు నా దినచర్య ఎలా ఉంటుంది అనేది నేనైతే వీడియో రూపంలో తీసి చూపిస్తున్నాను. నేను ఈరోజు అయితే జొన్న చేనికి నీళ్ళు పెట్టడానికైతే వెళ్ళాను. చూస్తున్నారు కదా వీడియో ఎలా ఉందో. అలా రోజు అంటే రోజేం వెళ్ళను నేను. ఇన్ని రోజులు ఒక సిమెంట్ ఫ్యాక్టరీ, మా ఏరియాలో మహా సిమెంట్ అయితే ఉంది, ఒక 10 కిలోమీటర్ దూరంలో. అక్కడికైతే వర్క్ కోసమని వెళ్ళేవాడిని. అక్కడ కాంట్రాక్ట్ అయిపోయిందని చెప్పి సడన్గా మా ఉద్యోగాలు అయితే పోయాయి. లేదంటే అక్కడ 18,000 జీతానికి పనిచేసేవాడిని. ఇక ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ పొలంలోకి వచ్చి మళ్ళీ నా వర్క్ స్టార్ట్ చేశాను. రైతు పని అంటే అలా ఇలా ఉంటుంది అంటారు, కానీ చాలా కష్టం. చేసే ఓపిక అనేది చాలా అంటే చాలా ఉండాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎలా ఉందో ఆ బురదలో. మేమైతే ఆ జొన్న చేనిని వాటినైతే సొప్ప అంటాము. మీరేమంటారో నాకైతే తెలీదు, మీరు ఏమంటారో కామెంట్ చేయండి. మేము ఆ సొప్పకు ఉన్న అంటే ఆకులు ఉంటాయి కదా, వాటినైతే ఊడంటాము, ఇంకా ఈనెలు అంటాము, ఇట్లా కొన్ని రకాలుగా అయితే పిలుచుకుంటూ ఉంటాము. మీ సైడ్ ఏమని పిలుస్తారో కొంచెం అయితే చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దు. నేను నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో నేను చూపిస్తున్నాను అంతే. ఎవరిని కించపరిచే విధంగా అయితే నేనైతే వీడియోలు తీయడం లేదు. కొందరైతే మరీ ఘోరంగా కామెంట్స్ అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక పూర్తి వీడియో అయితే చూడండి. వీడియో చివరి వరకు అయితే చూడండి. ఆ మూడు పాములు ఎలా ఉన్నాయో చూడండి, ఎలా ఇరుక్కుపోయాయో, ఎలా చనిపోయాయో అవి చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడే చూడండి చూడండి ఎలా ఇరుక్కుపోయిందో పాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలా తునాతునకలు అయిపోయిందో పాపం. దాన్ని చూస్తే నాకు ఎలానో అనిపించింది. అవి విషపూరితమైన పాములు అయితే కాదు, కాకపోతే పాములు అంటేనే చాలామందికి భయం ఉంటుంది. చాలామందికే ఉంది, ప్రతి ఒక్కరికి పాములు అంటే భయమే, నాకు కూడా భయమే. అది మొదటి పాము ఫ్రెండ్స్. దాన్ని తీయడానికి ఎంత కష్టపడుతున్నాడో మా వాడు చూడండి. అసలు ఎలా అయిపోయిందంటే అసలు చూస్తే చాలా వికృతంగా అయిపోయింది అది. దాన్ని ఎలాగోలైతే బయటకైతే తీసేసాము. మా ఫ్రెండ్ మాత్రం చాలా కష్టపడ్డాడు. ఎందుకంటే అది అంత తునకలు అయిపోయేసరికి కడుపులో కొంచెం ఎలాగో అనిపించింది. అసలు దాన్ని చూడగానే కొంచెం కడుపులో తిప్పినట్లు అనిపించింది. అది అలా ఉంది ఫ్రెండ్స్ ఆ పాము అయితే. కానీ అదే కాదు, అలా తీసిన తర్వాత ఆ పామునైతే తీసి మళ్ళీ ఆ ఫుట్బాల్ పైప్ అనేది ఉంటుంది కదా, అదిగో అక్కడ స్క్రీన్లో కింద పడింది కదా ఒక పైపు, ఆ పైపునైతే మళ్ళీ బిగించాము. బిగించిన తర్వాత మళ్ళీ కొద్దిసేపటికి చూస్తారు కదా ఇంకొక విచిత్రం ఎలా ఉంటుందో మీరే చూడండి. ఫ్రెండ్స్, ఇది మొదటి పాము. చూస్తున్నారు కదా, దాన్ని అయితే కష్టపడి బయటికైతే తీసేశారు.
సాధ్యం కాక కోసి పడేశారు. ఇది రెండో పాము ఫ్రెండ్స్. ఇదైతే మరీ ఆశ్చర్యం వేసింది. వెంట వెంటనే రెండు పాములు పడడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే వాటర్లో ఉన్న చిన్న చిన్న చేపల్ని, కప్పలని తినటానికి వచ్చాయి. దీంట్లో ఒక దరిద్రమైన విషయం ఏంటంటే మా ఫుట్బాల్ పైపుకి అంచులో ఒక జల్లెడ టైప్లో ఉంటుంది కదా, చెత్త చెదారం లోపలికి పోకుండా, అలాంటిది లేదు ఫ్రెండ్స్. అందుకని ఇలా పాములు రావడం, ఇలా అవి ఇరుక్కుపోయి పడడం ఇలా అయితే జరిగాయి ఫ్రెండ్స్. చూశారు కదా దాన్ని ఎలా తీశారో. చివరిలో అయితే మరీ ఫన్నీగా ఉంటుంది, అదైతే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. పాములన్నీ తీసేసిన తర్వాత ప్రశాంతంగా వెళ్ళి మా వర్క్ అయితే మేము చేసుకున్నాము. ఎందుకో మోటార్లో వాటర్ అనేది సరిగ్గా రాకపోవడంతో మళ్ళీ మేమైతే పరుగెత్తుకుంటూ ఆ ఆయిల్ ఇంజిన్ దగ్గరికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. వెళ్ళి చూస్తే ఏముంది, ఇంకో సంఘటన జరిగింది. అదేంటో చూడండి మీరే. మా ఫ్రెండ్ మాత్రం చేస్ అని కొడుతున్నాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఏముందో. ఇప్పటికైతే వర్క్ అయితే కంప్లీట్ అయింది. టైం 6 అయింది కాబట్టి మేము వర్క్ కంప్లీట్ చేశాము. ఇగో మా సామాన్లు అన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాము. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం 3 పాములు అయితే పడ్డాయి. నేను రాక రాక పనికి వస్తే రాక రాకనే ఇలా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. బాయ్.